ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
ఓం గం గణపతి నమ. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమ. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. కాలపురుషాంగంలో మనం చూసుకున్నట్టయితే ద్వితీయ రాశి అని అంటే రెండవ రాశి మనకి వృషభ రాశి అవుతుంది. వృషభ రాశికి అధిపతి ఎవరు అని అంటే శుక్రుడు. సో ఈ శుక్రుడు ఏంటంటే శుక్రాచార్యుడు కూడా అంటాం. శుక్రుడు, శుక్రాచార్యుడు దైత్య గురువు అనమాట. అంటే రాక్షసులకి గురువు శుక్రాచార్యులు వారు అనమాట. సో ఈ లగ్నంలో అయినా ఈ రాశి వారి స్వభావం ఎలా ఉంటుందంటే, మన మేషరాశి దూకుడు స్వభావం అనుకున్నాం కదా, వీరు సౌమ్యంగా ఉంటారు. చాలా కష్టపడే ఔన్నత్యం వీరికి ఆటోమేటిక్గా బై డిఫాల్ట్ వచ్చేస్తుంది. చాలా కష్టపడతారు, చాలా ప్రయాసపడతారు, డౌన్ టు the earth ఉండడానికి ట్రై చేస్తారు. కానీ వీళ్ళ వాళ్ళు కూడా అంత డౌన్ టు the earth అవుతే అయ్యే అవకాశాలు చాలా తక్కువ. కాకపోతే వీరికి ఏంటంటే ఒకవేళ వారి జాతక చక్రంలో, పర్సనల్గా జాతక చక్రంలో శుక్రుడు చాలా చక్కగా ఉన్నాడు అంటే ఏ ఉచ్చ రాశిలోనో లేకపోతే ఈ వృషభలోనో లేదా తులారాశిలోనో అయినా కానీ, లేదా ఉచ్చ రాశిలో ఉన్నట్టయితే మటుకు, ఉచ్చ రాశి అంటే మీన రాశికి అవుతుంది. సో అలా ఈ శుక్రుడు చాలా చక్కగా ఉన్నాడు అని అంటే మటుకు వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి మహాలవ్య యోగం అని చెప్తాం. లగ్నంలోనే ఉంటే మటుకు మహాలవ్య యోగం అని చెప్తాం వీళ్ళకి. అలాగే మీన రాశిలో ఉన్నట్టయితే ఉచ్చ రాశిలో ఉన్నాడు శుక్రుడు అని చెప్తాం. సో వీరేంటంటే చాలా అందంగా ఉంటారు. స్మైల్ అయినా కళ్ళు అయినా పెద్ద పెద్ద కళ్ళు, చారడేస్ కళ్ళు అంటాం కదా, సో అలా ఉండడం, చాలా చక్కటి మాట, మృదువైన మాట స్వభావం, మాట తీరు అయినా కానీ ఆ దూకుడు స్వభావం అనేది అస్సలు ఉండదు వీళ్ళకి. చాలా ఏంటంటే మనం ఏదన్నా ఎన్నిసార్లు ఏమన్నా అన్నా కానీ వీరు కొద్దిగా లొంగి కొద్దిగా మరీ ఎక్కువగా తగ్గి ఉంటారు అని చెప్పడానికి కూడా వీల్లేదు. సో అలా వీరి స్వభావం అయితే ఉంటుంది. కాకపోతే చాలా కష్టజీవులు వీరు. ఏంటంటే ఏదన్నా పట్టుకున్నారు, ఏదన్నా సాధించాలి అని క్షమత పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా వీళ్ళు అది సాధించి తీరుతారు. ఒకవేళ వాళ్ళకి శుక్రుడు చాలా చక్కగా ఉంటే మటుకు వీళ్ళు ఏంటంటే వ్యాపార రంగంలో, వ్యాపార రంగం అంటే ముఖ్యంగా జ్యువెలరీ, ఆర్నమెంట్స్, బంగారు నగలు, ఆభరణాలు, వస్త్రాలు. అంటే వస్త్రాలు అంటే కూడా టెక్స్టైల్స్ కాదు, ఇక్కడ టెక్స్టైల్స్ డిఫరెంట్గా ఉంటుంది, రెడీమేడ్ వస్త్రాలు డిఫరెంట్గా. టెక్స్టైల్ అంటే అది నేచిన వస్త్రాలు, రెడీమేడ్ అంటే చక్కగా అన్ని కుట్టి అన్ని అమ్ముతారు కదా రెడీమేడ్గా వేసుకోవటానికి దుస్తులు, ఏమంటారు టాప్స్ అయినా కానీ లేకపోతే చుడిదార్స్ ఇవన్నీ ఉంటాయి కదా, పావడాలు అయినా కానీ, ఇలా రెడీమేడ్గా ఉండే దుస్తులు వ్యాపారంలో వీరికి మంచి సక్సెస్ ఉంటుంది. అలాగే వీరు అలంకార ప్రియులు కూడా ఉంటారు, ఎక్కువగా అలంకార ప్రియులు, చక్కగా రెడీ అవటానికి ఇష్టపడతారు, చక్కటి వస్త్రాలు వీరు ధరించడానికి చాలా ఇష్టపడతారు వీరు. ఇంకోటంటే క్లీన్గా ఉండాలి, వీరి సరౌండింగ్స్ కూడా చాలా చక్కగా నీట్గా ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో అలాంటి వాటిల్లోనే వీరు ఎక్కువగా గడపడానికి ఇష్టపడతారు. అవి లభించకపోతే కూడా కొద్దిగా ఇంటాలరెంట్ కూడా అయిపోతారు వీళ్ళు. సో అలాంటి లక్షణాలు వీరికి చాలా ఉంటాయి వృషభ రాశి వారికి, వృషభ లగ్నం వారికైనా చెప్పుకోవచ్చు. మళ్ళీ చెప్తున్నా, వృషభ రాశి అయినా లగ్నం వారికైనా కానీ వారి లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు, వీరికి వృషభ రాశి వారికి వృషభ లగ్నం వారికి ఏంటంటే శని యోగకారకుడు అవుతాడు, అలాగే బుధుడు యోగకారకుడు అవుతాడు. వీరు కనుక చక్కటి ప్లేసెస్లో ఉండి అలాగే వీరికి ఆ దశ అంతర్దశలు వస్తున్నట్టయితే మటుకు వీరు కూడా వ్యాపారంలో అయినా కానీ వృత్తిలో కూడా స్మార్ట్ వృత్తుల్లో ఎంచుకుంటారు. అంటే ఏంటంటే ఇది ఏమంటాం కాల్ సెంటర్స్ అంటాం కదా, కాల్ సెంటర్స్లో అయినా లేకపోతే మాటకు సంబంధించింది, స్పీచ్ సంబంధించింది, స్పీచ్ ఇన్స్టిట్యూషన్స్లో లేకపోతే స్పీచ్ థెరపీస్లో డాక్టర్స్, మంచి డాక్టర్స్ అయితే కాస్మెటిక్ సర్జన్స్ అవ్వటానికి వారికి కుజుడు కూడా తోడ్పాటు అయితే మంచి కాస్మెటిక్ సర్జన్స్ అయ్యే అవకాశాలు చాలా చక్కగా ఉంటుంది. వీరికి కనుక చెప్ప కదా శుక్రుడు చాలా చక్కగా ఉంటే మటుకు వీరికి కర్లీ హెయిర్ అంటే రింగులు రింగులు జుట్టు ఉంటుంది అని అంట కదా, ఆ జుట్టు ఉండే అవకాశాలు. అలాగే వీరికి ఆ జుట్టు కూడా బ్రౌన్ కలర్లో ఉంటుంది, నలుపు ఉండదు, కొద్దిగా లైట్ బ్రౌన్ లేదా గోల్డెన్ కలర్లో ఉంటుంది. చక్కగా ఉంటారు వీళ్ళు చూడటానికి కూడా. అందమైన పెదాలు, కళ్ళు అయినా చారడీస్ కళ్ళు ఇలాంటివన్నీ బాగా ఉంటాయి. అలాగే వ్యాపార ధోరణిలో చెప్పుకున్నాం కదా మనం, ఆయా రంగాల్లో వారికి చాలా మంచి సక్సెస్ అయితే లభిస్తుంది. అలాగే వీరికి అనుకూల దైవం అమ్మవారు అయితే మహాలక్ష్మీదేవి. మహాలక్ష్మిని కనుక వీరు ప్రార్థిస్తే మటుకు ఖచ్చితంగా కనక వర్షం వారి ఇంట్లో అయితే ఖచ్చితంగా కురుస్తుంది. ఇది వృషభ రాశి వారి లక్షణాలు, వారి స్వభావాలు. అలాగే వీరికి లక్కీ కలర్ కూడా తెలుపు, మంచి తెలుపు, మెటాలిక్ వైట్ అంటాం కదా, సో అలాంటి కలర్ వీరికి లక్కీ కలర్ అవుతుంది. ఓం గం గణపతే నమః, ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
కాలపురుషాంగంలో పంచమ రాశి అయిన సింహరాశి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశిలో వారు పుట్టిన వాళ్ళైనా కానీ, సింహరాశిలో సింహ లగ్నంలో జన్మించిన వాళ్ళు, వారి స్వభావాలు, వారి కారకత్వాలు, ఆ రాశి కారకత్వాలు ఎలా ఉంటాయి మనం తెలుసుకుందాం. సింహం అంటేనే అందరికీ తెలిసిందే లయన్. ఆ లయన్ ఎలా ఉంటుంది అందరికీ తెలిసిన విషయమే. ఆ యాటిట్యూడ్ అయినా, ఆ గాంభీరత్వం అయినా, ఆ ఏమంటారు గ్రౌండెడ్ అయితే అస్సలు ఉండరు సింహరాశి వాళ్ళు. సింహలగ్నం వాళ్ళు అయితే ఆ ఈగో అయినా యాటిట్యూడ్ అయినా అలాగే ఉంటుంది. ఎప్పుడైతే ఆ రవి లగ్నాధిపతి రవి అవుతాడు, లగ్నాధిపతి అయినా రాశ్యాధిపతి అయినా రవి అవుతాడు. ఈ రవి కనుక మంచి ప్లేసెస్లో ఉంటే మటుకు కొద్దిగా ఏమంటారు ఎదుటి వ్యక్తిని గౌరవించడము, వారితో వారికి సరి సమానమైన వ్యక్తి అవుతేనే వారు ఆ వ్యక్తితో మాట్లాడడానికి లేదా ఆ వ్యక్తితో కాంట్రాక్షన్ ఇంటరాక్షన్ పెట్టుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. వారికి సరిపోరు, వారికి తూలరు అని అంటే మటుకు ఎనీ ఛాన్స్ వారితో ఏమంటారు కాంటాక్ట్స్ కూడా పెట్టుకోరు. అలాగే సింహరాశి అని అన్నాం కదా, రవి అన్నాము. రవి రాజు మొత్తం కాలపురుషాంగంలో రవి రాజు అవుతాడు. ఈ రాజు ఎలా ఉంటాడు అందరికి తెలిసిందే మటుగా. సో ఆ వెలుగునిచ్చే కారకుడు రవి. రవి ఆత్మకారకుడు, చంద్రుడు మనసు కారకుడు అని అనుకున్నాం కదా, ఇక్కడ రవి ఏంటంటే ఆత్మకారకుడు. ఈ రవి మనకు జాతక చక్రంలో ఎక్కడున్నాడు దాన్ని బట్టి ఆ రాశి కారకత్వాలు కూడా ఈయన చాలా వెరీ పవర్ఫుల్ కదా, కింగ్ లయన్ ఈ సింహరాశి వారు కదా, సింహలగ్నం వారు కూడా కదా. సో వీళ్ళు ఏంటంటే ఆ క్వాలిటీస్ అట్రాక్షన్ తొందరగా వీళ్ళు చేసుకుంటారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే రవితో పాటు ఇన్ జనరల్గా నేను చూసిన జాతకాల్లో 100కి 90, 80, 90 రవి బుధుడితో పాటే ఉంటాడు. సో బుధుడు కారకత్వాలు వచ్చేస్తాయి, రవి కారకత్వాలు వచ్చేస్తాయి. రవి గాంభీరత్వం, ఏమంటారు ప్రౌడ్, ప్రైడ్, ప్రిజుడిస్ అంటాం కదా, అలాంటి అన్నీ కూడా ఈ సింహరాశి సింహలగ్నం వారికి ఉంటాయి. సో అలాగే ఆ బుద్ధి జ్ఞానం కూడా వీళ్ళకి బుధుడు ఉంటాడు కదా పక్కన, ఏ లగ్న ఏ రాశి అధిపతి అయినా ఏ గ్రహం ఉన్నా కానీ ఆ క్వాలిటీస్ ఈయన మొత్తం అట్రాక్ట్ చేసేసుకుంటాడు. మళ్ళీ డిగ్రీస్ చూసుకోవాలి, 10 డిగ్రీస్ లోపల ఉంటే ఏ గ్రహాన్నైనా తిను ఆకట్టుకునేది, వాళ్ళ క్వాలిటీస్ మొత్తం ఈయన లాగేసుకుంటాడు అనమాట. సో అంత పవర్ఫుల్ మనకి సింహరాశి సింహలగ్నం వారు. వీరి కనుక రవి పాడైపోయినట్టయితే, అంటే ఏ అష్టమంలోనో రాహుతో పాటు ఉండడమో, లేకపోతే రవి కేతుతో పాటు ఉండడం, రవి రాహుతో పాటు ఉంటే మనకు అది కూడా అష్టమంలోనో ఏ నవమంలోనో శనితో పాటు చూడబడుతున్నాను అని అంటే ఖచ్చితంగా అది మనకి పితృదోషం కిందనే మనం చూసుకోవాలి. అలాగే రవి కనుక చక్కటి పొజిషన్లో ఉన్నాడు అంటే ఏ ఉచ్చులో మేషరాశిలోనే ఉన్నాడు లేదా సింహరాశిలోనే ఉన్నాడు, చక్కగా ఉన్నాడు అని అంటే మటుకు వీరికి మంచి వృత్తిలో హయ్యర్ పొజిషన్ అన్నమాట. ఏ ఐఏఎస్ లేదా ఏదన్నా సివిల్ సర్వీసెస్లో ఉంటే హయ్యర్ కేటగిరీలో ఉండడం, అంటే మేషరాశి వీరికి ఉచ్చరాశి కాబట్టి, అలాగే సింహరాశిలో ఉన్నంటే కూడా వీరికి మంచి రాశి అవుతుంది కాబట్టి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, చక్కగా డామినెంట్ కేటగిరీస్ ఉంటాయి. వీరు జనరల్ మేనేజరు లేకపోతే ఇంకేదైనా హయ్యర్ పొజిషన్లో కలెక్టర్ లాంటి పొజిషన్లో ఉన్నట్టయితే కూడా వీరు తన కింద వాళ్ళతో ఎలా పని చేసుకోవాలి, ఎలా చేసుకుంటే వీరు నాకు పని చేసి పెడతారు, నేను ఏమంటే వీరు లొంగిపోతారు నాకు అనే స్వభావం కూడా తత్వం కూడా వీరికి ఈజీగా తెలిసిపోతుంది అన్నమాట. సో వీరు ఇన్ జనరల్గా మంచి డాక్టర్స్ ప్లస్ ఈ సివిల్ సర్వీసెస్లో మంచి దిట్ట అయిన వాళ్ళు, లేదా మంచి ఫైనాన్స్ బ్యాంకింగ్ డిపార్ట్మెంట్లో హయ్యర్ పొజిషన్స్, హయ్యర్ అథారిటీస్. ఇప్పుడు మనకి రవి ఆ లగ్నాన్ని వారికి ఆ రాశి వారికి చాలా చక్కటి పొజిషన్లో ఉంటేనే మటుకు ఈ వృత్తిలో ఉండడానికి చాలా ఆస్కారం ఉంటుంది. వీరికి కూడా వ్యాపారం అంతగా వీరికి నప్పదు. ఎందుకంటే చెప్పా కదా, వ్యాపార ధోరణి అన్నప్పుడు మాటలతో చాకచక్యంతో పనులన్నీ చేసుకోవాలి, కానీ అది వీరికి ఉండదు. ఆ గాంభీరత్వము ఇవన్నీ ఉంటుంది, గ్రౌండెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండరు, కస్టమర్స్ అట్రాక్షన్ అసలే ఉండదు. సో ఎలాగ వీరికి వ్యాపారం? సో ఏంటంటే మనము ఈ సింహరాశి సింహలగ్నం వారికి వ్యాపారంలో వెళ్ళకపోవడమే బెస్ట్ అని చెప్పొచ్చు. సో వృత్తి వ్యాపారాల్లో చాలా చక్కగా ఉంటాయి. అలాగే వీరికి సప్తమాధిపతి కూడా శని అవుతాడు కాబట్టి చాలా చూసి ఎంచుకోవడం చాలా మంచిది వీరు తమ భాగస్వామ్యం. అలాగే వీరికి ఇష్టమైన కలర్ లక్కీ కలర్ అంటాం కదా, అది ఆరెంజ్ కలర్, నారింజ కలర్ అంటాం. ఎరుపు కూడా, పసుపు వర్ణం కలర్ కూడా వీరికి లక్కీ కలర్స్ అవుతాయి. ఇది ఈ సింహరాశి సింహ లగ్నం వారి స్వభావాలు, కారకత్వాలు.